గత రెండు రోజులుగా పుల్వందల్లో జరిగే విషయాలు చూస్తుంటే ఆరు సంవత్సరాల క్రితం నాన్నగారు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసినప్పుడు జరిగిన సన్నివేశాలు మళ్ళీ నా ముందుకి కనిపిస్తున్నాయి చాలా సిమిలారిటీస్ అప్పటికి ఇప్పటికీ ఆ రోజు మార్చ్ పదహైదు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు హత్య జరిగిన ప్రదేశంలో అక్కడ గొడ్డల పోటుతో నరకబడి అక్కడ బాడీ పడి ఉంటే అది ఫస్ట్ హార్ట్ అటాక్ అని చెప్పారు అక్కడ ఉన్న పోలీసు పోలీసు అధికారిని బెదిరించి ముగ్గురు నలుగురు ఉండొచ్చు అనుకుంటా పోలీసు అధికారులు మొత్తం ఇంట్లో వాళ్ళని బెదిరించి వాళ్ళ ముందరే మొత్తం అక్కడ ఫ్యాన్సిన్ అంతా క్లీన్ చేసి పడేసారు అక్కడ క్లూస్ ఉన్నాయా లేదా ఏమీ లేకుండా అక్కడ ఫుట్ ప్రింట్స్ హ్యాండ్ ప్రింట్స్ అన్ని క్లీన్ చేసి పడేసారు తర్వాత నేను వస్తే నా దగ్గరకు ఒక లెటర్ తీసుకొచ్చారు ఈ హత్య ఆదినారాయణ రెడ్డి సతీష్ రెడ్డి బీటెక్ రవి చేయించారు అని రాసి తీసుకొచ్చి నా దాని మీద నా సంతకం పెట్టమన్నారు దాని మీద నా రోజు నేను సంతకం పెట్టలేదు ఈ రోజు నిన్న వీడియోలో అదే సతీష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు చూసాను ఆ రోజు అవినాష్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు కలిసి ఎట్లా అప్పుడు పోలీసులు దబ్బా ఇచ్చారో మళ్ళీ ఇప్పుడు అదే కనిపిస్తుంది అదే కదా ఆ తర్వాత మళ్ళీ మరుసటి రోజు నారాసురు రక్త చరిత్ర పెట్టారు అది నన్ను నమ్మించారు ఆ రోజు సాయంత్రం నా పక్కన ఉండి ఇట్లే ఒక మీడియాను అడ్రస్ చేస్తూ ఇది టీడీపీ వాళ్ళే చేయించారు అని చెప్పారు అది నేను నమ్మాను ఈరోజు మళ్ళీ సురేష్ అంటే సంటి మా బంధువే అనే దెబ్బ దైలా బాధపడుతున్నారు ఆ రోజు మీరే చేయించినట్లు ఈ రోజు చేయించిండరు అని నేను ఎందుకు అనుకోవాలి నాకు తెలియదు నాకు అనేది ఒకే విధంగా ఉన్నాయి ఆ రోజు మీరే చేయించారు మళ్ళీ ఈ రోజు కూడా మీరే చేయించుండొచ్చు కదా మీరే రెచ్చగొట్టి అందరినీ రెచ్చగొట్టి చేయించేలా చేసిండొచ్చు కదా మళ్ళీ ఇంకొకరి మీద బ్లేమ్ వేయడం ఈ ఆరేండ్ల పోరాటం నా పోరాటం ఎందుకు ఈ ఆరేండ్లు ఇటువంటి సంఘటనలు జరగకూడదు అని తప్పు ఎవరు చేసినా శిక్ష పడాల్సిందే చిన్నైనా పెద్దైనా తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే ఆ రోజు చేసిన దానికి ఇంతవరకు ఎవరికి శిక్ష పడలేదు అట్లా పోలీస్ దగ్గర శిక్ష పడలేదు కోర్టులలో శిక్ష పడలేదు ప్రజా తీర్పు లేదు ఇది కంటిన్యూ అవుతూనే ఉంది ఇది ఆగాలంటే ఎట్లా తప్పు చేస్తే తప్పు అని చెప్పి ధైర్యం ఉండాలి అంతేకాదు అప్పుడు స్టార్టింగ్ లో అదనారాయణ రెడ్డి సతీష్ రెడ్డి బీటెక్ రెడ్డి తర్వాత చంద్రబాబు నాయుడు ఇప్పుడు లేటెస్ట్ గా సునీత రాజశేఖర్ రెడ్డి చేసి చేయించారు ఇది అని ప్రూవ్ కూడా చేస్తున్నారు ఎంతకైనా దిగుచరడంనా ఎట్లా నమ్మాలి ఏది నిజం ఏది అబద్ధం ఎట్లా తెలుస్తుంది ఇట్లా మళ్ళీ మళ్ళీ జరగకూడదు అంటే కదా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే లేదా పడాల్సిందే కదా నాన్న నాకు మళ్ళీ రాడు ఇట్లా మళ్ళీ ఇంకొకరికి జరగకుండా ఉండాలంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి ఇది ప్రజలు మళ్ళీ కొంచెం శాంతి శాంతి భద్రతలు రావాలి అంటే పులివెందులకి కడపకి ప్రజలు ఆలోచించాలి ప్రజలు ఆలోచించి దయచేసి నిజమేదో బయటకు వచ్చేలా చేయండి అందరూ అక్యూస్డ్ కానీ అందరూ బయట ఉంటారు తిరుగుతుంటారు ఇది న్యాయమా ఇంకా ఎన్ని రోజులు పోరాడాలి ఈరోజు ఎస్పీ గారితో ఇదే ఆవేదన వ్యక్తం చేశాను ఎట్లా ఎట్లా మనకి మన కడపకి పులివెందులకి ప్రశాంతంగా బ్రతకాలంటే ఎట్లా రేపు వైఎస్ వివేకానంద రెడ్డి గారి బర్త్డే జయంతి అని వస్తున్నాను ఈరోజు ప్రొద్దున నేను అమ్మ ఫోన్ చేసి నా భయపడుతుంది పాప నువ్వు ఇక్కడ రావద్దు ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయి నీకేమన్నా అవుతుందేమో అని భయం వేస్తుంది న్యాయం కోసం పోరాడేటప్పుడు భయపడాలన్నా తప్పు చేస్తే భయపడాలన్నా ఎట్లా ఎట్లా ఉండాలి మన సమాజం ఎట్లా ఉండాలి న్యాయం పోరాడేదానికి పక్కన సెక్యూరిటీ పెట్టుకొని తిరగాలనా ఎందుకు భయపడాలి ఎవరి కోసం భయపడాల్సిన సిచ్యుయేషన్ ఎందుకు రావాలి తప్పు చేసిన వాళ్ళు జైల్లో ఉంటే ఈ సిచ్యుయేషన్ రాదు ఏదో ఒక రోజు ఖచ్చితంగా న్యాయం వస్త జరుగుతుంది నాకైతే నమ్మకం ఉంది ఐ రిక్వెస్ట్ ఎవ్రీవన్ సపోర్ట్ ఇన్ దిస్ సిబిఐ లో సుప్రీం కోర్టు లో సిబిఐ దర్యాప్తు ముగిసింది అని చెప్పింది కదా దాని మీద మళ్ళీ మీరు ఏమైనా అప్పీల్ చేసే అవకాశం దర్యాప్తు మళ్ళీ స్టార్ట్ చేయాలి కానీ ఇంకా అయిపోలేదు అని చెప్పాను దాంట్లో ఏం జరిగింది ఇన్వెస్టిగేషన్ ఇంకా చేయాలని చెప్పి రిక్వెస్ట్ పెట్టాము దాంట్లో సిబిఐ వాళ్ళు కోర్టుకు వచ్చి చెప్పారు మేము మా తరఫున మేము ఇన్వెస్టిగేషన్ అయిపోయింది కానీ కోర్టు ఆదేశిస్తే కోర్టు ఆదేశాలు మేము విల్ ఫాలో దట్ సాక్షుల్ని బెదిరిస్తున్నారు నేనే చెప్తున్నాను నా మీదే కేసులు పెడుతున్నారు నేను కూడా ఒక సాక్షిని నా మీదే కేసులు పెడుతున్నారు మా హస్బెండ్ మీద కేసులు పెడుతున్నారు మేమే చంపించామని చెప్పి ఇది బెదిరింపు కాక ఇంకా ఏంటి కానీ మనం తప్పు చేయనంత వరకు ధైర్యం ఉంటుంది బెదిరించినంత మాత్రాన లొంగిపోవాల్సిన పని లేదు ఆ బెదిరింపు మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా కోరడం జరిగింది మీరు చెప్పే విషయము ఇంట్లో ఎవరినో బెదిరించారు అది బెదిరించంటే డెఫినెట్లీ ఐపింగ్ దట్ పోలీస్ విల్ టేక్ అప్రాపరియట్ యాక్షన్ ఏముందయ్యా మన జ్యుడిషియరీ ఎంత ఫాస్ట్ గా మూల్స్ అంతర్ హ్యాండ్స్ అంటే అసలైన కుట్రదారుల వరకు ఈ కేసు వెళ్ళలేదని గతంలో కూడా మీరు చెప్పారు ఇక్కడ ఇట్స్ దిస్ పాయింట్ సో లెట్ ఇట్ హ్యాపన్ ఇట్ హ్యాపన్